శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం. మీకు ఎటువంటి సమస్యలున్నా జ్యోతిష్యం చెప్పబడును. ప్రేమ పూజ, భార్యాభర్తల పూజ, కుటుంబం పూజ, పెళ్లి, వ్యాపారం పూజ, సంతానం లేకపోవడం, నమ్మిన వారు రాకపోవడం, అనుకున్న పనులు కాకపోవడం, డబ్బు, వ్యవసాయం పూజ, కోర్టు సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ పూజ, ఇంకా ఎటువంటి తీరని సమస్యలు ఉన్నా, పర్సనల్ సమస్యలు ఉన్నా జ్యోతిష్యం చెప్పబడును. పూజలు చేయబడును. వాట్సాప్ లేదా ఫోన్ ద్వారా సంప్రదించండి. Phone number 9515466718.
ఈ రోజున రాసి పెట్టుకోండి. మధ్యాహ్నం 12:40 దాటాక గుండె దద్దరిల్లే ఒక వార్తను వినబోతున్నారు. వృషభ రాశి జాతకుల జీవితంలో ఈ మార్పులు రావడానికి కారణం ముఖ్యంగా మీ గ్రహ గోచర స్థితి, అననుకూల పరిస్థితి. అందువలనే ఇలా జరగబోతుంది. ఎప్పటికైనా తెలియాల్సిన వార్తే కానీ ఈ రోజున గ్రహస్థితి రీత్యా మీ చెవిన పడబోతుంది. ఏమిటి ఆ వార్త, ఏం జరగబోతుంది, వీరికి ఎటువంటి ఫలితాలు కలగబోతున్నాయి తదితర అన్ని వివరాలు కూడా వీడియోలో తెలుసుకుందాం. వీడియో నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ అయితే చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. ఇక ఆలస్యం లేదండి, వీడియోలోకి అయితే వచ్చేద్దాం. ఈ రాశి వారు చాలా రోజులుగా విహారయాత్రలకు వెళ్లాలి అనుకునేవారు. వారికి దానికి సంబంధించిన ఒక క్లారిటీ రావడం, దానికి సంబంధించి టికెట్స్ బుక్ చేసుకోవడం, ప్రయత్నాలు మొదలు పెట్టడం వంటివి చేస్తారు. ప్రణాళికలు రచించుకునే విధంగా ఈ రోజు కనిపిస్తుంది. కుటుంబ సభ్యులతో ఎక్కువ సమయం గడపబోతున్నారు. కొంతమంది బంధువులతో కానీ మిత్రులతో కానీ బయటకు వెళ్లే అవకాశం ఉంది. అలాగే ఈ రాశి వ్యక్తులు ఈ రోజున నూతన ఉద్యోగ ప్రయత్నాలు చేసి రిజల్ట్స్ కోసం ఎదురు చూస్తున్న వారు వారి ముందుకు ఒక కీలక అవకాశం వస్తుంది. అన్ని విధాలుగా ఆ అవకాశం మీ మనసుకు నచ్చకపోవచ్చు. కానీ మీ యొక్క పరిస్థితి, మీ గృహ పరిస్థితి మిమ్మల్ని చాలా వరకు ఇబ్బంది పెడుతూ ఉండొచ్చు. ఒప్పుకోక తప్పని పరిస్థితి ఉండొచ్చు. కాంప్రమైజ్ కావాల్సిన అవసరమైతే ఈ రోజు కనిపిస్తుంది. అయినప్పటికీ ఏ నిర్ణయం తీసుకున్నా మీరు అనుభవజ్ఞుల సలహా మేరకు తీసుకోవడం మంచిది. అలా తీసుకోవడం వల్ల ఉత్తమ ఫలితాలు పొందుకుంటారు. ఇక ఈ యొక్క సలహాలు, సూచనలు మీరు కుటుంబ సభ్యులతోనూ శ్రేయోభిలాషులతోనూ చర్చించి నిర్ణయం తీసుకోండి. అది మీకు మేలుకరము. అలాగే ఈ రోజున మీరు మీ సన్నిహితుల వల్ల ఒక ఆందోళనకరమైన వార్తనైతే వినే అవకాశాలున్నాయి. మీ యొక్క గుండె దద్దరిల్లుతుందని చెప్పక తప్పదు. ఈ సమయంలో అలాంటి వార్తను వినబోతున్నారు. ఒక సమస్య పొంచి ఉంది లేదా ఏదైనా వివాదం రాబోతుందా అని తెలుసుకుని వారికి సహాయం చేయడానికి ప్రయత్నిస్తారు. ఈ సహాయం కారణంగానే చిన్నపాటి ఇబ్బందులు మీకు ఒత్తిడికి గురి చేస్తాయి. ఈ రోజున ఈ రాశి వారికి కుటుంబ సభ్యుల్లోని ఒకరితో చిన్న చిన్న మనస్పర్ధలు కూడా ఉన్నాయి. మాటకు మాట అస్సలు పనికిరాదు. ఇరుగు పొరుగు కుటుంబ సభ్యులతో, ముఖ్యంగా గృహిణులతో కలుపుగోలుగా ఉండడం చాలా మంచిది. అనవసరంగా మనస్పర్ధలకు తావు ఇచ్చి బంధాలను, బంధుత్వాలను దూరం చేసుకోకుండా ఉండండి.
శివయ్యను ఆరాధించుకోవడం వల్ల శివయ్య మీకు వచ్చే కష్టాన్ని అలాగే మీరు వినబోయే మీ వార్తను కూడా మీకు దూరం చేసి సంతోషాన్ని కలగచేస్తాడు. ఈ విధమైన ప్రతికూలతలు శివయ్యే అడ్డుకుని దాన్ని అనుకూలంగా మీ గ్రహస్థితిని మార్చి అనుగ్రహిస్తాడు. మీరు శివునికి అభిషేకం చేయడం, శివనామస్మరణ చేయడం ద్వారా సకల శుభాలు పొందుకుంటారు. అలాగే నిత్యము హనుమాన్ చాలీసాను పఠించండి. మరిన్ని శుభకర ఫలితాలు దక్కుతాయి. అంతా మంచి జరుగుతుంది. శుభం భూయాత్. సో ఫ్రెండ్స్, చూసారుగా, ఈ వీడియో మీకు నచ్చితే తప్పకుండా ఒక చిన్న లైక్ చేసి మమ్మల్ని సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. ధన్యవాదాలు.